హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎప్పుడు బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాను. పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. నాతోటి నా ఫ్రెండ్స్, నా ఫాలోవర్స్, నా సబ్స్క్రైబర్స్, నా brothers and sisters to all అందరికీ కూడా హాయ్ అండి. ఈరోజు ఏంటి ఈ అమ్మాయి నవ్వుతూ మాట్లాడుతుంది అనుకుంటున్నారా? ఈరోజు అయితే ఒక చిన్న సంతోషం మీతో నేను షేర్ చేసుకుందామని నవ్వుతూనే వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. ఈ వీడియో అయితే నవ్వుతూనే ఎండింగ్ చేయాలనుకుంటున్నాను. అంటే ఫ్రెండ్స్, ఎప్పుడు నేను బాధలతోనే, నా నా మనసులో ఉన్న బాధలు ఫీలింగ్స్తోనే మీ ముందుకు వచ్చేదాన్ని. ఈరోజు నా సంతోషాన్ని నేను మీతో షేర్ చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. చెప్పాను కదా ఆల్రెడీ, నా సంతోషం ఏమున్నా కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. నాకు ఏ బాధ వచ్చినా కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే నాకు ఎంతో మంచిగా పెద్దవాళ్ళు కానీ, నాతోటి ఫ్రెండ్స్ కానీ, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు కూడా ఎంతో మంచిగా పలకరిస్తూ నాకు కామెంట్స్ చేస్తున్నారు, నాకు సపోర్ట్ చేస్తున్నారు, మోటివేట్ చేస్తున్నారు. నేను యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని, మీ ఆదర అభిమానం ఎప్పుడు ఇలానే ఉండాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. పెద్దలందరికీ కూడా మరోసారి కూడా నా నమస్కారాలు, నా కృతజ్ఞతలు. ఎందుకు ఈ అమ్మాయి రెండుసార్లు చెప్తోంది అనుకుంటున్నారా? ఈరోజైతే నేను చెప్పే సంతోషం ఏంటంటే చూపిస్తాను, ఒక్క నిమిషం. టూ కే ఓ అంటే నేను ఫ్రంట్ క్యామ్ పెట్టి వీడియోస్ చేస్తున్నాను కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పి ఇది రివర్స్లో కనిపిస్తుంది. ఈ రోజుటికైతే నాకు టూ కే సబ్స్క్రైబర్స్ అయినారండి. నిజంగా చాలామంది అయితే కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకుంటూ వీడియోస్ తీసుకొని అప్లోడ్ చేస్తారండి. నాకు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆ సిచ్యువేషన్ ఏమీ లేదు కాబట్టి నా మనసులో ఉన్న ఈ చిన్న సంతోషాన్ని మీతో మాటల్లోనే షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేశాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదే మాట ప్రతిరోజు లాంగ్ వీడియోలో, షార్ట్స్లో నేను చెప్పుకుంటూనే వచ్చానండి. ఎంటర్టైన్మెంట్ వీడియోస్లో ఎలా అయితే ఏం చెప్పేదానికి కుదరదు కాబట్టి చెప్పను, కానీ నచ్చితే ఎవరైనా షేర్ లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఒక చిన్న నమ్మకంతో చేస్తాము. అలాగే లాంగ్ వీడియోస్లో అయితే ఖచ్చితంగా చెప్తానండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, నా ఛానల్ని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అంటూ. నిజంగా అందరూ నాకు సపోర్ట్ చేయడం వల్ల ఈరోజు నాకు two subs two K subscribers అయినారు. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి. ఇలాగే నన్ను ముందుకు తీసుకెళ్ళండి. ఇప్పుడు టూ కే ఉండేది టూ ల్యాక్స్ అవ్వాలండి నాకు. అంటే మీరు నాకు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా నేను అవుతాను. ఇంకొక చిన్న విషయం ఫ్రెండ్స్, ఎవరైనా యూట్యూబ్ చేసే యూట్యూబర్స్ నా ఫాలోవర్స్, నా సబ్స్క్రైబర్స్లో ఉంటే మాత్రం దయించి బ్రదర్స్ సిస్టర్స్, నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, నా ఛానల్ని రికమెండ్ చేయండి. ఎందుకంటే నాకు ఎవరు తెలియదండి, ఎస్పెషలీగా యూట్యూబ్ చేసే వాళ్ళైతే అసలు ఎవరూ తెలియదు. అందుకు నేను ఎవరిని ఏమీ అడగలేకపోతున్నాను, ఎవరు తెలియదు కాబట్టి ఈ వీడియోస్ చేసే దాంట్లోనే మిమ్మల్ని అడుగుతున్నానండి. నా ఛానల్ని రికమెండ్ చేసి ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళండి. నా ఛానల్ని నేను గెయిన్ అయ్యేలాగా నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా బాధ సంతోషం అన్నీ నేను మీతో షేర్ చేసుకుంటాను అని మాట చెప్పాను, అలాగే చేసుకుంటున్నాను. అందరూ నా వీడియోస్ చూడండి, ఫాలో అవ్వండి. నేను బోర్ కొట్టిస్తున్నా అనుకోకుండా నా మాటలు అందరూ వినండి. మీకు నచ్చంది ఏదైనా నేను మాట్లాడితే కామెంట్ చేయండి. నువ్వు ఇదిగో అమ్మ ఇలా బోర్ కొట్టిస్తున్నావు అని అని పెద్దవాళ్ళకి ఏమైనా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా చెప్పండి. అంటే చాలా వరకు నేను బోర్ కొట్టనని అనుకుంటాను. నేను అనుకున్నది నా మనసులో వ్యూ అది, మీరేమంటారో నాకు తెలియదు కదా, అందుకు నేను అన్నాను. నాతోటి వాళ్ళు, నా మాటలు నచ్చే వాళ్ళు ఖచ్చితంగా బోర్ కొట్టననే అంటారు. అలా బోర్ కొట్టను అని ఫీల్ అయ్యే వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఇంకా పెద్దవాళ్ళకైతే నా నమస్కారాలండి. చిన్నవాళ్ళు, నాతోటి నా ఫ్రెండ్స్, నా స్నేహితులు, అన్న చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు అందరికీ కూడా చాలా thanks. నేను ఎంతో కృతజ్ఞత చెప్పుకుంటున్నా మీ అందరికీ కూడా. ఈరోజు నాకు టూ కే సబ్స్క్రైబర్స్ అయినందుకు. ఇలాగే నాకు సపోర్ట్ చేయండి, ముందుకు తీసుకెళ్ళండి friends. Thank you so much to all friends. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.